ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. చాలామందికి మన జీవితంలో అంటే మనకు మనం ఎక్కడ పుడతాము లేదా మనం ఎక్కడ పుట్టింటాము అంటే పూర్వజన్మ, ఈ గత జన్మలు అంటారు కదా. అంతేకాకుండా వచ్చే జన్మలు ఎలాంటి జన్మలు వస్తాయి, ఎలాంటి లోకాలు ప్రాప్తిస్తాయి. చూడండి, ప్రతి ఒక్కరు చనిపోయినాక స్వర్గస్థులైనారు స్వర్గస్థులైనారు. మన నిజంగా చనిపోయిన వాళ్ళందరూ స్వర్గానికే పోతారా, ఇంకా నరకానికి ఎవరు పోరా? సో మరి ఇలాంటి క్వశ్చన్స్కి మనకు జ్యోతిష్ శాస్త్రం ఎలాంటివి చెబుతోంది, మీరు ఎక్కడ పుట్టే పుట్టిండే అవకాశం ఉంటుంది, ఎక్కడ పుట్టబోతారు అనే దాన్ని ఇప్పుడు మనం చూద్దామండి. So it's very lengthy you know video కదా, సో కాబట్టి కొంచెం మ్యాటర్ రాసుకున్నాను కాబట్టి చూసి చూసి చెప్తానమాట. సో సరే, ఇది బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, బాగా ఫన్నీగా కూడా ఉంటుందన్నమాట. సో మీరు కూడా ఒకసారి మీ జాతకరీత్యా ఎక్కడ పుట్టింటారు, ఎక్కడ పుట్టబోతారు, ఏ లోకం మీకు ప్రాప్తిస్తుంది అనేది చూద్దాం, ఓకేనా? ఫస్ట్ జీవుడు జాతకరీత్యా ఎక్కడ జన్మించును అనేది చూద్దాం. ఎప్పుడైనా చూడండి, నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను, నవమ స్థానాన్ని బట్టి మన యొక్క పూర్వజన్మ అనేది డిసైడ్ అయి ఉంటుంది. నెక్స్ట్ లగ్నాన్ని అనుసరించి మనం ఇప్పుడున్నది అది మనం తెలుసు, ఆత్మకారకత్వం కాబట్టి అది మనకు ఎంటైర్ the life వస్తుంది లగ్నం అనేది. నెక్స్ట్ పంచమ స్థానాన్ని బట్టి మనం రాబో జన్మలు ఎలాంటివి అనేది మనము నిర్ణయింపబడతాయి అన్నమాట. అంటే నవమ స్థానాన్ని బట్టి మనకు పూర్వజన్మలు, లగ్నాన్ని బట్టి ఇప్పుడు రన్నింగ్ ఉన్న జన్మ, నెక్స్ట్ పంచమ స్థానాన్ని బట్టి రాబో జన్మలు డిసైడ్ అవుతాయి. మరి ఇంకా ఏమేమి చెప్తున్నారు అనేది చూద్దాం. చూడండి, ఇంకోటి ఇక్కడ ఏంటంటే మిథునము, కన్య, తుల, వృశ్చిక, కుంభరాశులలో ఒకటి వ్యయస్థానమైన ఆ వ్యయాధిపతి శుభుడైన ఉచ్చ స్వక్షేత్ర మిత్రక్షేత్రములు అధిక శుభులతో కూడిన ఊర్ధ్వలోకాలు ప్రాప్తిస్తాయంట. అంతేకాకుండా మేషము, వృషభము, ధనస్సు, కటక, మకరములలో ఒకటి వ్యయస్థానమైన అవి శుభగ్రహ స్థితికిన పొందినాయనుకోండి, తిరిగి మళ్ళీ భూలోకంలోనే పుడతారంట. దీంట్లో కొన్ని పాపార్గలం చెందితే పాతాళ లోకం కూడా లభిస్తుందన్నమాట. తర్వాత వ్యయస్థానము మీనరాశి ఉభయోదయ యోగమైనందున ఇందలి శుభస్థితి చేతగిన ఉంటే కొంతకాలం స్వర్గలోకము, మరి కొంతలా మరి కొంతకాలం అధోలోకము పొందుతారనమాట. ఈ యోగము మేషరాశికి వారికి మాత్రమే ఉంటుందంట. ఇంకా చూద్దాం ఏమేం రాశులు చెప్పారనేది చూద్దాము, అంటే ఏమేమి గ్రహాలు ఉంటాయనేది చూద్దాం.
వ్యయభావములు అంటే ట్వెల్త్ హౌస్లో రవిచంద్రులున్న కైలాస ప్రాప్తి వస్తుందంట. తర్వాత సేమ్ వ్యయభావంలోనే శుక్రుడున్న స్వర్గప్రాప్తి, వ్యయభావంలో అంగారకుడున్న భూలోక ప్రాప్తి, అంటే మళ్ళీ వాళ్ళు భూలోకం మీదే జన్మిస్తారు. తర్వాత బుధుడున్న వ్యయభావంలోనే బుధుడున్న వైకుంఠ ప్రాప్తి వస్తుందంట. తర్వాత వ్యయభావంలో శనియున్న పరలోక ప్రాప్తి, వ్యయభావంలో గురువున్న బ్రహ్మలోక ప్రాప్తి, వ్యయభావంలో రాహువున్న ద్వీప ప్రదేశముల ప్రాప్తి అన్నారు. ద్వీప ప్రదేశములు అంటే మనకు పశ్చిమ సైడ్ అన్నమాట, అంటే వెస్ట్రన్ కంట్రీస్. ట్వెల్త్లో ఎవరికైనా రాహు ఉంటే వాళ్ళు మళ్ళీ భూమి మీద పుట్టినప్పుడు ఈసారి అమెరికా ఇటు సైడ్ వెస్ట్రన్ సైడ్ పుట్టే అవకాశాలు ఉంటాయంట. తర్వాత ట్వెల్త్లో కేతు ఉన్నప్పుడు వాళ్లకు మొట్టమొదటగా నరక ప్రాప్తి, నరకంలో శిక్షలన్నీ అయిపోయినాక మళ్ళీ మోక్ష ప్రాప్తి అనేది లభిస్తుంది అనేది మనకు శాస్త్రంలో ఉందన్నమాట. తర్వాత ఇంతే కాకుండా వ్యయాధిపతి ఉచ్చయందు ఉన్నప్పుడు ఆ గ్రహము ఉత్తమ లోకాల ప్రాప్తి కూడా ఇస్తుందన్నమాట. తర్వాత వ్యయాధిపతి నీచ శత్రుక్షేత్ర గతుడైన ద్వీపస్థావరములైన అమెరికా, రష్యా, లండన్ అంటే ఇటలీ ఇటు సైడు మనకు ఇక్కడ ఉన్నాయి కదండి, బహమాస్, ఈ మెక్సికో ఈ తీరము, తర్వాత సౌత్ సైడ్ మనకు పైన కంట్రీస్ ఇక్కడ వరకు జన్మ తీసుకుంటారని ఉందన్నమాట. తర్వాత వ్యయాధిపతి స్వక్షేత్ర మిత్ర సమక్షేత్రగతుడైన తిరిగి తన స్వదేశమునందే జన్మించుడనమాట. అంటే వ్యయాధిపతి ఒకవేళ స్వక్షేత్రంలో ఉన్న, మిత్రక్షేత్రంలో ఉన్న, సమక్షేత్ర గతి పొందిన మళ్ళీ తిరిగి అతను పుట్టిన దేశంలోనే పుడతాడంట. వ్యయభావము పృష్ఠోదయ ఉభయోదయ రాశులైన గురువు స్వక్షేత్ర మిత్రక్షేత్రాదులు పొందిన ఆర్యావర్తమునందు జన్మించును. ఆర్యావర్తనం అంటే వింధ్య పర్వతాలు, హిమాలయ పర్వతాలు, మధ్యప్రదేశ్ ఇదంతా అన్నమాట. ఇలా పుడతారంట. తర్వాత వ్యయభావంలో శుక్రచంద్రులున్న పుణ్యనదీ తీరములందు పుట్టును. వ్యయభావంలో బుధుడున్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలందు పుడతారంట. తర్వాత వ్యయభావంలో శని ఉన్న, అంటే ట్వెల్త్లో శని ఉంటే ఈజిప్ట్, అరేబియా, టర్కీ, తర్వాత తురుష్క దేశములందు కూడా జన్మి తీ జన్మ తీసుకుంటారు అని ఉంది. అంతేకాకుండా అంగారకుని వల్ల ఊసర క్షేత్రములందు, ముళ్ళ ప్రదేశములయందు, అతి కఠిన ప్రదేశములయందు, రాళ్ళు రప్పలు గల ప్రదేశముయందు జన్మ తీసుకుంటారు అని మనకు శాస్త్రం చెబుతుందండి. సో విన్నారుగా, మీ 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 జన్మ కుండలిలో ఒకవేళ ఈ రాశుల కాంబినేషన్లు గట్రా ఉన్నాయేమో చూసుకోండి. మీకు నవమ స్థానాన్ని బట్టి పూర్వజన్మ, పంచమ స్థానాన్ని బట్టి వచ్చే జన్మ, లగ్నాన్ని బట్టి ఈ జన్మ. ఈ జన్మ మనకు అవసరం లేకపోయినా కూడాను ఒకవేళ ఫ్యూ ఇది ఎందుకంటే ఎస్పెషల్లీ రాబో జన్మలు ఎలా ఉంటాయి, పూర్వజన్మలు ఎలా ఉంటాయని తెలుసుకునే వీడియో కాబట్టి ఈ కంజంక్షన్స్, ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు మీకు ఈ జన్మలు ఈ స్థానాలు లభిస్తాయని చెప్పేసి అర్థం అనమాట. సో ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్త, జై మా కామాఖ్య.